అండి, welcome to my channel. ఈరోజు నోరూరించే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే తయారు చేసుకోగలిగే pulibongaraalu రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దీనికోసం ముందుగా jonna atukulu తీసుకోవాలి. వల్ల మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, లైక్ ఫైబర్, ప్రోటీన్, అలాగే మెగ్నీషియం, కాల్షియం, బి విటమిన్స్, ఇలాంటి అన్ని రకాల ఎసెన్షియల్ న్యూట్రిషన్స్ ఇవన్నీ కూడా మన బాడీకి అందుతాయన్నమాట. సో ఇలాంటి జొన్న అటుకుల్ని మనం హ్యాపీగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేయచ్చు. దీనికోసం ముందుగా కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇవే కాదండి, ఇంకొంచెం స్వీట్ కార్న్ కావచ్చు, గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు రీప్లేస్మెంట్గా కొత్తిమీర కూడా తీసుకోవచ్చు, క్యారెట్, బీన్స్ వీటన్నిటిని కూడా కటర్లో వేసి ఫైన్గా స్మాల్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. లేదా తురిమేసుకోండి, లేకపోతే మనకి పర్ఫెక్ట్గా pulibongaraalu అనేటివి రావు. జొన్న అటుకుల్ని నార్మల్ అటుకుల్ని మనం నానబెట్టినట్టు నానబెట్టకూడదు. జస్ట్ వాటర్తో అలా మిక్స్ చేస్తేనే ఈ విధంగా హల్వా లాగా తయారైపోయిందనమాట. ఇంకొంతసేపు ఉంచాను అనుకోండి, సూప్ తయారైపోద్దని చెప్పి వెంటనే తీసేసాను. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. ఒక కప్పు జొన్న అటుకులకి ఒక కప్పు పెరుగు. ఈ పెరుగు పుల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది, పుల్లగా లేకపోయినా తీగ ఉన్నా కానీ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి అన్ని రకాల వెజిటేబుల్స్ని వేసేసి తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే కొన్ని పౌడర్స్ కూడా ఇందులో యాడ్ చేయాలి, లేకపోతే మనకి పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత సుజీ రవ్వని మనం ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే ఓట్స్ని బాగా ఫైన్గా పౌడర్ లాగా తయారు చేసుకొని హాఫ్ కప్పు వేసుకోవాలి. ఈ రెండు వద్దనుకుంటే బియ్యం పిండి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్స్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఇవి వేసుకుంటేనే మనకి pulibongaraalu చక్కగా వస్తాయి. వాటర్ వేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ మనం చూస్తున్నాం కదా, తగిన విధంగా మరీ లిక్విడ్గా కాకుండా అలాగే మరీ థిక్గా కాకుండా చక్కగా మనకి pulibongaraalu సెట్ అయ్యే విధంగా మనం ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ పైన పెనం పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ pulibongaraalu కాలినంతసేపు కూడా పెనం అనేది లో ఫ్లేమ్లోనే ఉంచాలి. అప్పుడు మాత్రమే ఇవి మాడిపోకుండా బయట వరకు క్రంచీగా కాలి లోపల దాకా ఉడికి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి లేదా బటర్ అలాగే ఆయిల్ ఏదైనా వేసుకొని ఈ పిండిని మనం ఈ విధంగా pulibongaraaluలాగా వేసేసుకుంటాము. వేసేసుకొని మూత పెట్టేద్దాం. ఆవిరి బయటకి పోకుండా మూత పెట్టేసినప్పుడు ఇంకా బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఏం చెక్ చేస్తున్నాను అంటే ఉడికిందా లేదా అని మనకి ఆల్రెడీ అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా ఈ ఫోక్ స్పూన్ తీసుకొని జస్ట్ ఆ విధంగా మనం మధ్యలోకి గుచ్చి చెక్ చేసినప్పుడు వాటికి పిండి అంటుకుంటే అది ఉడకనట్టు, పిండి అంటుకోకపోతే ఉడికినట్టు అనమాట. ఫస్ట్ టైం కదా, అందుకని ఇంకోసారి కూడా తిప్పి కాల్చాను. సెకండ్ టైం అసలు తిప్పాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా friends, very very yummy healthy recipe అనేది నేను మీకు షేర్ చేశాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కావాలనుకుంటే చీజ్ స్లైసెస్ని కూడా ఈ పిండిలో యాడ్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. నేనైతే ఆల్రెడీ మన వీడియోస్లో పెట్టున్నాను నల్లేరు కారం పొడి. ఈ నల్లేరు కారం పొడితో వేడి వేడిగా అలా తిన్నప్పుడైతే అబ్బబ్బబ్బా ఎంత బాగుందో, లిటరలీ చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.